Welcome to Jo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 21. అలా ఎందుకు చేయడం లేదో తెలుసా? ఇదిగో ఇది ఉంది చూడు అని అంటూ తన గుండెపై చేతి వేలితో పొడుచుకుంటూ, అది ఏడిస్తే నాకు ఇక్కడ నొప్పిగా ఉంటుంది కాబట్టి 6 సంవత్సరాల నుంచి దాన్ని మరిచిపోలేక, అలా అని దాని దగ్గరికి రాలేక నాలో నేనే చస్తూ బ్రతికాను. అది మాత్రం ఆదితో హ్యాపీగా ఉంది. కానీ నేను ఒంటరిగా దాన్ని తలుచుకుంటూ ఉండేవాడిని. అసలు దాన్ని ఎప్పుడు ఎలా ఎందుకు ప్రేమించడం మొదలు పెట్టానో కూడా నాకు తెలియదురా. అందుకేగా నా జీవితంలోకి ఇంకో అమ్మాయిని రానివ్వలేదు. కానీ అవి ఏం దానికి పట్టదు. దానికి వాడు ఒక్కడు చాలు. కానీ నాకు వాళ్ళు ఇద్దరు కావాలి. అందుకే అది ఎన్ని అంటున్నా సహనంగా భరిస్తున్నాను అని రాహుల్కి చెప్పి టెంట్ లోపలికి వెళ్ళిపోయాడు. రాహుల్ కూడా వరుణ్ వెనకాలే వెళ్ళి, వరుణ్ డిన్నర్ చెయ్యను అని అంటుంటే నువ్వు తినకపోతే నేను కూడా తినను అని అనడంతో వరుణ్ బలవంతంగా 2 ముద్దలు తిని మిగతాది నువ్వు తిను అని చెప్పి పరుపుపై పడుకొని, ఎప్పుడే నువ్వు నన్ను క్షమించేది? ఈ 6 సంవత్సరాలలో నీకు నేను ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదా? నన్ను ఎందుకే అంత కోపంగా చూస్తున్నావు? నువ్వు నన్ను చూసిన ప్రతిసారి నీ కళ్ళల్లో నాపై కోపం తప్ప కొంచెం కూడా ప్రేమ కనిపించడం లేదు. నీకు నాపై ఎప్పుడు ప్రేమ పుడుతుందో ఏంటో అని అనుకుంటూ అతిథి ఆది గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు వరుణ్. మరోవైపు అతిథి ఆదిత్యాన్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళింది. దేవమ్మ అతిథి వంక కోపంగా చూస్తూ, అతిథి వరుణ్ బాబుతో అలా ఎందుకు మాట్లాడావే అని కోపంగా అడిగింది. బామ్మ, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. నేనేం తప్పుగా మాట్లాడలేదు, ఉన్నదే చెప్పాను. ఆయన ఇంకో 10-20 రోజుల్లో ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆది చాలా బాధపడతాడు. అందుకే అతడికి దూరంగా ఉండు అని చెప్తున్నా.
అందులో తప్పేంటి? అతనిది ఏమైనా మన ఊరా? కాదు కదా, సిటీ నుంచి వచ్చాడు, సిటీకే వెళ్ళిపోతాడు. ఇక డిస్కషన్ పెట్టకుండా అన్నం వడ్డించు, నాకు ఆకలేస్తుంది అని చెప్పడంతో దేవమ్మ అతిథిని ఏం చెయ్యలేక మౌనంగా వెళ్ళిపోయింది. ఆదిత్య అతిథి తినిపిస్తుంటే సైలెంట్గా తిన్న తర్వాత అతిథి వాడిని తీసుకొని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి వాడి పక్కన పడుకొని జోకొడుతూ ఉంది. ఎప్పుడు ఆదిత్య రాత్రి అయితే చాలు అతిథి పక్కన పడుకొని అతిథిని హక్ చేసుకొని బోలెడు కబుర్లు చెప్పేవాడు. కానీ ఈరోజు ఆదిత్య అతిథితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా నిద్రపోవడంతో అతిథికి అర్థమయ్యింది ఆదిత్య బాధపడుతున్నాడు అని. కానీ తప్పదు, ఇప్పుడు వాడు బాధపడుతున్నాడు అని వరుణ్ దగ్గరికి పంపిస్తే వాడు వరుణ్ వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువగా బాధపడతాడు. అంతేకాదు, వరుణ్ నేనే నీ తండ్రిని అని ఏ సందర్భంలో అయినా ఆదిత్యకి చెప్తే ఆది వరుణ్తో వెళ్తాను అంటాడు ఏమో అని అతిథికి భయం పట్టుకుంది. అందుకే అతిథి ఆదిత్యాని వరుణ్కి దూరంగా ఉంచాలి అని అనుకుంటుంది. అలా అతిథి ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయం అతిథికి మెలకువ రావడంతో తనపై చెయ్యి వేసి బుజ్జిగా నోరుని తెరిచి పడుకున్న ఆదిత్యాన్ని మెల్లిగా బెడ్పై పడుకోబెట్టి వాడి నుదిటిపై ముద్దు పెట్టుకొని బయటికి వెళ్ళింది. అప్పటికి ఇంకా దేవమ్మ లేవలేదు. అరే బామ్మ ఏంటి ఈరోజు లేవలేదు? బహుశా చలిగా ఉంది కదా, అందుకే ఇంకా లేవలేదు అనుకుంటా అని అనుకుని తన జడని ముడుచుకుంటూ మెయిన్ డోర్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్తుంటే ఎదురుగా టెంట్ ముందు వరుణ్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ అతిథి ఇంటి వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడే అతిథి బయటికి వచ్చింది.
వరుణ్ పింక్ కలర్ కాటన్ చీరలో ముద్దబంతిలా కనిపిస్తున్న అతిథిని కింది నుంచి పై వరకు స్కాన్ చేస్తూ ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. అతిథి వరుణ్ణి కోపంగా చూసి, ఛీ, పొద్దున పొద్దున్నే ఈయన గారి మొహం చూశాను. చూడు ఆయన గారు ఎలా చూస్తున్నాడో, మగ బుద్ధిని పోనిచ్చుకోలేదు. అందుకే నాకు ఇలాంటి అబ్బాయిలు అంటే అస్సలు నచ్చదు అని అనుకుంటూ వరుణ్ణి చూసి కోపంగా ఆమె చిలక ముక్కుని విరిచి తలదించుకొని ఒక 2 అడుగులు వేసిందో లేదో అతిథికి తన కాళ్ళ దగ్గర ఒక రోజా పువ్వు కనిపించింది. దాని కిందే ఒక లెటర్ ఉంది. అతిథి అయోమయంగా వాటిని చూస్తూ కిందికి వంగి ఆ లెటర్ని అలాగే రోజా ఫ్లవర్ని తీసుకుని, ఇది ఇక్కడ ఎవరు పెట్టారు అని చుట్టూ చూసింది. అప్పటి వరకు అక్కడున్న వరుణ్ కూడా అతిథి తనని చూసి మొహం తిప్పుకోవడంతో వరుణ్ ఈగో హట్ అయ్యి వెనక్కి తిరిగి ఫోన్ మాట్లాడుకుంటూనే అక్కడున్న ఖాళీ స్థలంలో నడుస్తూ ఉన్నాడు. అతిథి తన చేతిలో ఉన్న లెటర్ని ఒకసారి దూరంగా ఉన్న వరుణ్ణి ఒకసారి చూస్తూ, ఈ లెటర్ ఆయన ఇక్కడ పెట్టాడా? కానీ ఎందుకు? ఇందులో అంతగా ఏం రాశాడు? పైగా రోజ్ ఫ్లవర్ కూడా పెట్టాడు అని అనుకుంటూ ఆ లెటర్ని ఓపెన్ చేసి చదివిన అతిథి మొహం కోపంతో ఎర్రబడింది. ఆ లెటర్లో ఏముంది అంటే, అతిథి నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రేమ, కాదల్, ఇష్క్, సారంగే. లాస్ట్ వర్డ్ చూసి 1 సెకండ్ అతిథి పాప రియాక్షన్. ఆ పదం అర్థం కాకపోవడంతో కళ్ళు పైకెత్తి షాక్ అయ్యి కాసేపు ఆలోచించింది. ఇంతకీ మీకు ఆ పదానికి అర్థం తెలుసా? తెలిస్తే కామెంట్లో చెప్పండి. నువ్వు నా దగ్గరికి వస్తావని గత 6 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా చెప్పు? ప్రేమించుకుందాం రా, పెళ్లి చేసుకుందాం రా. ఆ తర్వాత ఆదికి తోడుగా ఇంకో ఇద్దరిని ఈ భూమిపైకి తీసుకుని వచ్చి మన ఫ్యామిలీని కంప్లీట్ చేద్దాం రా నీ రాక కోసం నా గది తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంచుతాను. నీ కోసం ఎదురు చూస్తున్న నీ అమర ప్రేమికుడు అని లెటర్ మొత్తం చదివిన అతిథి కాసేపు షాక్లో ఉంది. ఆ తర్వాత షాక్ నుంచి తేరుకొని, ఈయన గారికి ఇంత చీప్ క్యారెక్టర్ అని అస్సలు అనుకోలేదు, ఛీ అని అనుకొని, నాకే ఇలాంటి పిచ్చి పిచ్చి లెటర్స్ రాస్తారా, మీ సంగతి చెప్తాను ఉండండి అని కోపంగా అనుకుంటూ వరుణ్ ఉన్న వైపు అడుగులు వేసింది అతిథి. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. రేపు సండే, అలాగే రేపు అందరూ ఇంట్లోనే ఉంటారు. అందుకే ఈరోజు ఈ చిన్న ఎపిసోడ్ కూడా అప్లోడ్ చేశాను. సో ప్లీజ్ ఈ స్టోరీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, కామెంట్ చేసి, కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.